హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలపై లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు. పెండింగ్లో ఉన్న కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసేందుకు కృషి చేస్తుందన్నారు. అప్లై చేసుకున్న వెంటనే చెక్కులు వచ్చేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. హైదరాబాద్లో వర్షాలపై స్వయంగా ముఖ్యమంత్రి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారని అన్నారు. హైదరాబాద్ నగరానికి సంబంధించి నీళ్లు ఎక్కడా నిల్వ లేకుండా సిబ్బంది వెంటనే తొలగిస్తున్నారు. నూట నలభై ఒక్క వాటర్ లాగిన్ పాయింట్స్పై అధికారులు సమన్వయం చేసుకుంటూ అక్కడ ఇబ్బందులు లేకుండా చూస్తున్నామని చెప్పారు. జీహెచ్ఎంసీ, రెవెన్యూ, పోలీస్ అధికారులు ప్రజలకు ఇబ్బందులు వస్తే పరిష్కారం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ప్రజలు ధైర్యంగా ఉండాలని, ఏదైనా విపత్తు వస్తే అధికారులకు తెలియజేయాలని ప్రజలను కోరారు.
ఎవరైనా బీపీఎల్ కింద ఉండి పెళ్లి చేసుకుంటే వెంటనే సంబంధిత అధికారికి మీ ఆధారాలతో కళ్యాణ లక్ష్మికి అప్లై చేసుకోండి. వీలైనంత తొందరలో వాటికి శాంక్షన్ చేయించి డబ్బులు ఇచ్చే కార్యక్రమం కొనసాగుతుంది. ప్రభుత్వాలు ఎక్కడ కూడా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఎటువంటి ఆటంకాలు లేకుండా పేమెంట్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా తప్పకుండా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించినటువంటి లబ్ధిదారులందరికీ వెంట వెంటనే పేమెంట్ చేసే విధంగా చర్యలు తీసుకోబడతాయన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ వ్యాప్తంగా ముఖ్యంగా హైదరాబాదులో పడుతున్నటువంటి భారీ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. లోతట్టు ప్రాంతాల వాళ్ళు అక్కడ అటువంటి ప్రమాద సూచిక వచ్చినప్పుడు వెంటనే అధికారులకు తెలియజేయండి. అధికారులకు సంబంధించి జిహెచ్ఎంసీ కమిషనర్ను, జిల్లా కలెక్టర్ను, హైడ్రా కమిషనర్ను, సిటీ పోలీస్ అధికారితో పాటు మెట్రో వాటర్ వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి ఏ నీటి వరద సంబంధించిన ఇబ్బంది లేకుండా వెంట వెంటనే మరి రెస్క్యూ టీమ్స్ అన్నీ కూడా అక్కడ స్థానికంగా అందుబాటులో ఉన్నాయి. ఎక్కడైతే నూట నలభై వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉన్నాయో వాటన్నిటినీ సెంట్రలైజ్ చేసుకొని మరి రెస్క్యూ మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నాం. మొత్తం జిహెచ్ఎంసీ అధికారులు కానీ మరి హైదరాబాద్ రెవెన్యూ అధికారులతో పాటుగా పోలీస్ అధికారులందరూ కూడా ఆ హైదరాబాద్ ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే పరిష్కారం చేయడానికి అప్రమత్తంగా ఉన్నారు, ఉంటారనే మాటను విశ్వాసంగా ప్రజలు ధైర్యంగా ఉండండి. ఏదైనా విపత్తు వస్తే వెంటనే అధికారులకు తెలియజెప్పే ప్రయత్నం చేయమని చెప్పి సందర్భంగా కోరుతాం.